శ్రీ ఆది శంకరాచార్య గోసేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో నర్మదా పుష్కరాలకు విచ్చేసేటువంటి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం ఓంకాళేశ్వరంలో నర్మదా పుష్కర అన్నదాన మహాయజ్ఞంను నిర్వహిస్తున్న శ్రీకంఠ బాబాజీ. నర్మదా నది పుష్కర మహోత్సవాలు మే 1, 2024 నుండి మే 13, 2024 వరకు జరగనున్నాయి. త్రిమూర్తులు, దేవతలు, ఋషులు, యోగులు సేవించిన నర్మదా నదిని దర్శిస్తే చాలు, మన పాపాలు పంచపాతకాలు నశింపచేయు శక్తిగల నర్మదా నదికి నమో నమః. నర్మదా నది పుష్కరాల సందర్భంగా ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు ఓంకారేశ్వరం, ఉజ్జయినికి విచ్చేయు వేలాది మంది భక్తులకు, యాత్రికులకు మే 1, 2024 నుండి మే 13, 2024 వరకు అన్న ప్రసాద వితరణ చేయనున్నది శ్రీ ఆది శంకరాచార్య గోసేవ ట్రస్ట్. నర్మదా పుష్కరాలకు విచ్చేయు భక్తులు మేము ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని స్వీకరించి మమ్ములను తరింప చేయగలరని ప్రార్థిస్తున్నారు. నర్మదా పుష్కర అన్న ప్రసాద వితరణకు వస్తు రూపేణా, ధన రూపేణా బియ్యం, పప్పు దినుసులు, కూరగాయలు, నూనెలు, పేపర్ ప్లేట్స్, గ్లాసులు సమకూర్చగలిగినవి అందించి నర్మదా నదీ మాత అనుగ్రహం పొందగలరని కోరారు. శ్రీ ఆది శంకరాచార్య గోసేవ ట్రస్ట్ స్థాపించి కాశీ మహాక్షేత్రంలో శ్రీకంఠ పుష్యాశ్రమం ఏర్పాటు చేసి తన తల్లిగారి పేరుతో శ్రీ సూర్యనారాయణమ్మ నిత్య అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి అన్ని వర్గాల వారికి భోజన వసతి కల్పిస్తున్నారు శ్రీకంఠ బాబాజీ అన్నారు. 2023 ఏప్రిల్లో జరిగిన గంగా మహానది పుష్కరాలకు కాశీ మహాక్షేత్రంలో అన్న ప్రసాదాన్ని వితరణ చేశారు శ్రీకంఠ బాబాజీ అని గుర్తు చేశారు. 2024లో జరుగు నర్మదా పుష్కరానికి విచ్చేయు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్ట తలచారని, ఇట్టి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించగలరని కోరారు.
అధ్యాపకుడు, అనేక మంది విద్యార్థుల యొక్క ఈ కార్యక్రమం గురించి తెలియగానే సుదూర ప్రాంతం నుంచి ఆయన వచ్చి ఉన్నారు. వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
పేరు శ్రీకంఠ బాబాజీ అనే పేరు నాకు మొట్టమొదటిసారిగా తెలిసింది. సంతోషించాను. మొదటైతే ఏమీ ఆలోచించలేదు, కానీ తర్వాత ఒక్కొక్క కార్యక్రమం జరిగినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. భూమండలంలో ఉన్నటువంటి మొత్తాన్ని పేపర్ని కట్ చేసి, భారతదేశం అనే మ్యాప్లో కట్ చేసి ఒక తోకల్లో పెడితే ఇదే బాగా తూగుతుంది మిగతా దేశాల కన్నా కూడా. మన ప్రాంతంలో మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు అమెరికా కానీ మిగతా ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాళ్ళని అడగండి, మన భారతదేశంలో ఉన్నటువంటి ల్యాండ్ కానీ మన దేశంలో ఉన్నటువంటి కల్చర్ కానివ్వండి, ఈ చరిత్ర ఇప్పటికి కాదు.
ఇది చాలా వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటిది. కాబట్టి పురాతన కాలంలో ఆ జింకకు బొడ్డున స్రవిస్తూ ఉంటుంది ఒక ద్రవం అనేది. కానీ దాని నుంచి వచ్చే ద్రవమే దానికి తెలియదు అనమాట. అలాగే ఎవరు ఇది శాస్త్రీయంగా కూడా నిరూపించే విషయమే అనమాట. కాబట్టి శ్రీకంఠ బాబాజీ గారు ఆయనకు ఈ అన్నదానం అనే పట్ల దాని యొక్క చరిత్ర ఏంటో నాకు తెలియదు, కానీ ఆ పాయింట్ పట్టుకొని ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఒక జీవిత లక్ష్యంగా కొనసాగుతూ కాశీ అనేటువంటి అద్భుతమైన క్షేత్రాన్ని తీసుకొని ఒక చక్కటి కార్యక్రమం ద్వారా ఎంతమంది అభిమానులు సంపాదించుకోవడం ఆయన పూర్వజన్మ సుకృతం నేను భావిస్తాను.
అందరూ కూడా పాల్గొనాలనుకుంటారు. సహకరించిన వాళ్ళకు కూడా పుణ్యం దక్కుతుంది. కాబట్టి అందరూ కూడా దాన్ని తప్పనిసరిగా మీ అందరూ కూడా మీ తోడు ఉంటాం. ఇలాంటి మంచి కార్యక్రమంలో నిస్వార్థంతో మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన బాబాజీ గారికి పెద్ద ఎత్తున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, పాదాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గారు వారు ఒక 2 నిమిషం మాట్లాడతారు.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ కాశీ విశాలాక్షి అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర స్వామినే నమః.
కాశీ గురించి రెండు
ధర్మంలో చెప్తున్నట్టుగా గంగా స్నానం చేసినట్టయితే మన పూర్వజన్మ పాపాలన్నీ పోతాయని ఇవన్నీ నమ్మి మనం కాశీ క్షేత్రానికి దర్శనానికి వెళ్తూ ఉన్నాం. కానీ కాశీ క్షేత్రానికి ఇవన్నీ కాకుండా ప్రత్యేకమైన ఒక పద్ధతి ఉంది, దానికి ప్రత్యేకమైన విధానం ఉంది. ఎందరో భక్తులు కాశీ వెళ్ళాలనుకుంటారు, కానీ వీళ్ళ చేతిలో డబ్బులు ఉండకపోవచ్చు, బాగా తీసుకెళ్ళే వాళ్ళు ఉండకపోవచ్చు. వీళ్ళని ఏదోలాగా 3000 రూపాయలు తీసుకెళ్తూ ఉన్నా. ఎందుకంటే పెద్ద సేవ ఏంటి అంటే కాశీ మహాక్షేత్రం వెళ్ళిపోయి, అంటే తన ఇంటి దగ్గర ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఇంటి దగ్గర ఎవరైనా చూడలేకపోయినా వాళ్ళకి 70 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చినా ఇంటి దగ్గర ఎవరు భోజనం పెట్టని వాళ్ళందరూ కూడా ఏదో ఒక ఇబ్బందితో కాశీలో అన్నం దొరుకుతుంది, మనం కాశీలో విశ్వనాథుడు మనల్ని రక్షిస్తామనే ఉద్దేశంతో జేబులో 1 రూపాయో 2 రూపాయలు ఉంటే స్టేషన్కి వచ్చి ఎవరైనా భిక్ష పెట్టుకుని కాశీ వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే భయం, వీడు ఒక్కడే వచ్చాడు, గంగలో దూకి ఆత్మహత్య చేసుకుంటే ఆ పరిస్థితి ఏంటని ఏ ఆశ్రమం కూడా కాశీలో వసతి ఇవ్వట్లేదు. ఇది నిన్న కూడా ఒక నెల రోజుల క్రితం ఒక నలుగురు వెళ్ళి మండపాటి నుంచి ఆత్మహత్య చేసుకున్నారు ఒక సత్రంలో. వాళ్ళు పోలీసులు చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎంత ఎందుకు చెప్తున్నామంటే, సింగిల్గా అంటే ఒక్క మనిషి చివరిలో ఏదైనా కాశీలో అన్నం దొరకబోతుందా, కనీసం మనకు వసతి దొరకబోతుందా అనే నమ్మకంతో కాశీ వస్తూ ఉన్నారు మన తెలుగువారు రెండు రాష్ట్రాల నుండి. అలాంటి వాళ్ళకి ఒక్క సత్రం కూడా సుమారు మన తెలుగు వారికి 100 సత్రాలు ఉంటాయి, ఒక్కరు కూడా లోపలికి రానరు. నువ్వు డబ్బులు ఇస్తేనే లోపలికి వస్తావు, రూములు ఉంటేనే ఇక్కడ ఉండండి, అది కూడా మీరు నలుగురో ముగ్గురో వస్తేనే లోపల రాణిస్తారు. కానీ నేను ఒక్కడిని కాశీ వెళ్ళినప్పుడు ఎవరు రూమ్ ఇవ్వలేదు. అప్పుడు నాకు అనిపించింది, మనం దీన్ని పరిష్కారం అడగాలి. ఏం చేయాలంటే మిగతా వాళ్ళని విమర్శించడం కాదు, మనమే పరిష్కారాన్ని చూపించాలనే ఉద్దేశంతో శ్రీకంఠ ఋష్యాశ్రమాన్ని ఏర్పాటు చేసి మా అమ్మగారి పేరైన శ్రీ సత్యనారాయణ అమ్మ నిత్యాన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి సింగిల్గా ఏ వ్యక్తి అంటే ఇబ్బంది పడుతూ వస్తూ ఉన్నా సరే, అర్ధరాత్రి 1 గంటకు వచ్చినా సరే రూమ్ ఇవ్వడం, భోజనం పెట్టడం చేస్తూ ఉన్నామండి.
ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం ఓంకారేశ్వరంలో కార్యక్రమాన్ని చేపట్టినటువంటి శ్రీకంఠ బాబాజీ గారు, పెద్దలు, గురుస్వాములు, మరి వారు గతంలో వారణాసి పుణ్యక్షేత్రంలో కూడా ఒక్కసారైనా కాశీ ఆ పరమశివుని దర్శనం చేసుకోవాలి, స్వయంగా కైలాసం నుంచి మన కోసం లక్షల సంవత్సరాల కింద వెలిసినటువంటి ఆ స్వామివారి దర్శన భాగ్యం చేసుకోవాలని, ఇంకా కొంతమంది అయితే తమ జీవిత చరమ దశలో అక్కడే మరి చనిపోవాలని కూడా అక్కడ వారణాసిలో చనిపోతే డైరెక్ట్గా కైలాసం వెళ్తామనే ఒక మంచి ఆలోచన కూడా, మంచి ఇది కూడా ఉంది. అలాంటి పుణ్యక్షేత్రంలో 120 కోట్ల మంది ఉన్నటువంటి హిందూ మతస్థులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ అన్నీ కూడా కాస్ట్లీ అయిపోయాయి. ట్రైన్ ఛార్జీలు 3000కి అక్కడ తీసుకెళ్ళడం, 10 రోజులు అక్కడ మళ్ళీ ఆ కుటుంబాలు ఉండే విధంగా, అంటే రోజుకు 300 రూపాయలు ట్రైన్ ఛార్జీలు, అక్కడ ఉండటం, మళ్ళీ భోజనం, అంటే అది ఎంత మినిమం కాస్ట్తో తీసుకెళ్తా ఉన్నారో అర్థమవుతూ ఉంది. ఈ ట్రస్టులు ఇలాంటి కార్యక్రమాల్ని ఎవరైతే అవసరం ఉన్నటువంటి వ్యక్తులకి, ఆ కుటుంబాలకి ఇలాంటివి చాలా మంచి కార్యక్రమాలు. అలాగే నర్మదా నది పుష్కరాల్లో గతంలో చేసినట్టే ఇక్కడ కూడా చేసే తలంపు ఆలోచన గొప్పది. దాంట్లో మేమందరం కూడా భాగస్వాములుగా మీకు తోడుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము కూడా మీరు చేసే పుణ్య కార్యక్రమంలో, పేదలకు చేసే మంచి కార్యక్రమంలో, భక్తులకు చేసే మంచి కార్యక్రమంలో మా వల్ల అయినంత వరకు అందరం కూడా తోడుకుంటాం. మేము మా వాళ్ళందరికీ కూడా చెప్తాం. అందరికీ కూడా మీ సేవా కార్యక్రమాన్ని తెలియజేసి నర్మదా మరి నది పుష్కరాలంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చాయి. ఈ పుష్కరాలు దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎక్కడో చోట జరుగుతాయి.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశ భక్తాశ్చ సదేశో భువనత్రయం. కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వే నమః. కాశీ మహాక్షేత్రంలో శ్రీకంఠ ఋష్యాశ్రమాన్ని ఏర్పాటు చేసి మరి అన్ని కులాల వారికి భోజనాన్ని, వసతిని కల్పిస్తూ ఉన్నాం. ఆ క్రమంలో జరిగిన 2023లో వచ్చిన గంగా పుష్కరాలకు సుమారు 1,00,000 మందికి అన్నదానం చేయాలని సంకల్పించి రెండు రాష్ట్రాల్లో ఉన్న భక్తులందరి దగ్గర కూడా డొనేషన్ తీసుకోవడం జరిగింది. అలాగే సుమారు 200 మంది సేవకులు వచ్చి స్వచ్ఛందంగా అక్కడ పనిచేయడం జరిగింది. వారందరినీ సన్మానించుకోవడం మన విధి కాబట్టి ఈ రోజున విజయవాడలో ఏలూరు లాకుల్లో ఉన్న హనుమంతరాయ గ్రంథాలయంలో ఈ దాతల్ని అలాగే సేవకుల్ని కూడా సన్మానించుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఆ ఈశ్వరుడు అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉన్నాం. మీ శ్రీకంఠ బాబాజీ.
బాబాజీ చేతుల మీదుగా బోర్ణ ఉమామహేశ్వరరావు గారికి ఇచ్చారు సత్కారం.
అలాగే మరి మేము చేసిన ఈ 1,00,000 మంది అన్నదానానికి సుమారు 200 మంది వచ్చి ఉచితంగా సేవలు అందించారండి. వారందరూ ఆ సేవకులే 15 రోజులు వేసి మాకు వచ్చి ఉన్నారు. అలాగే ఈ యొక్క అన్నదానానికి డబ్బు కావాల్సి వచ్చింది కాబట్టి దాన్ని తిరగడానికి నాకు 2 నెలలు మా కారులో తిరుగుతూ మాకు సహకారిగా ఉన్నటువంటి సోమా సుబ్బారావు గారిని మీ చేతుల మీదుగా సత్కరించాల్సిందిగా, సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాం. ముందుగా వీరి సత్కారం అయిన తర్వాత వారి సత్కరిస్తాం.
రాజాధిరాజాయ ప్రసయ్యదాహినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే.
ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీల కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.